Welcome to news local. Kapileswarapuram మండలం కోరుమిల్లి గ్రామ పంచాయతీ వద్ద సర్పంచ్ ఆచంట సత్యనారాయణ అధ్యక్షతన వికసిత్ భారత్ జీ రామ్జీ గ్రామ సభ నిర్వహించారు. ఈ సభలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో చేపట్టిన ఉపాధి హామీ పథకం పనులపై నిర్వహించిన సామాజిక తనిఖీలో గుర్తించిన పలు పొరపాట్లపై డిఆర్పి పద్మావతి చదివి వినిపించారు. వేసవిలో ఉపాధి హామీ పనులు చేసే ప్రదేశంలో త్రాగునీరు, నీడ, ప్రథమ చికిత్స కిట్లు తప్పనిసరిగా ఏర్పాటు చేయాలని సూచించారు. ప్రతి శుక్రవారం ఫ్రైడే మీటింగ్ పని ప్రదేశంలో ఏర్పాటు చేసి ఉపాధి హామీ పనులపై అవగాహన కల్పించాలని కోరారు. అలాగే సామాజిక తనిఖీలో గుర్తించిన పొరపాట్లపై సంబంధిత ఉన్నత అధికారులకు నివేదిస్తామని తెలిపారు. ఈ సభలో ఏపీఓ రంజిత్ సింగ్, కార్యదర్శి Kameswararao, T L O Raju, A M C vice chairman Motupalli Bapiraju, ward సభ్యులు వెలుగుబంటి యేసుదాస్, ఫీల్డ్ అసిస్టెంట్ సుంకర సునీల్, అధిక సంఖ్యలో ఉపాధి హామీ శ్రామికులు మేట్లు పాల్గొన్నారు.
సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో మన గ్రామంలో నలభై ఏడు పనులు అనేవి చేయడం జరిగింది. ఐదు పనులకు సంబంధించి మెటీరియల్ రూపంలో ఖర్చు చేసిన వాటికి ఈసీ గారు చెక్ మెజర్మెంట్ చేసి పేమెంట్ చేయడం జరిగిందండి. మిగతా నలభై రెండు పనులకు సంబంధించి ఈసీ గారు చెక్ మెజర్మెంట్ చేయకుండాను పేమెంట్ చేసినట్లు గుర్తించడం జరిగింది. అలాగే గ్రామ పంచాయతీకి సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో నలభై ఏడు పనులు అనేవి జరిగాయండి. ఈ పనులకు సంబంధించి మూడు వందల తొంభై మూడు మస్టర్లు అనేవి ఉపయోగించడం జరిగింది. ఇందులో ఏపీ గారు అనేది వారానికి నాలుగు రోజులు గాను రెండు గ్రామ పంచాయతీలో పన్నెండు మస్టర్లు అనేవి తనిఖీ చేయాలండి. అలాగే పిఓ గారు అనేది వారంలో నాలుగు రోజులకు సంబంధించి ఒక గ్రామ పంచాయతీకి ఆరు మస్టర్లు అనేవి తనిఖీ చేయాలి. అలాగే ఏపీడీ గారు అనేది వారంలో మూడు మూడు గ్రామంలో అనేది ఒక పంచాయతీకి సంబంధించి ఆరు మస్టర్లు అనేవి తనిఖీ చేయాలండి. ఈ గ్రామ పంచాయతీకి సంబంధించి అయితే ఏపీఓ గారు అనేది ఇరవై మూడు మస్టర్ల పైన తనిఖీ చేసి సంతకాలు చేసినట్లు రికార్డు ప్రాప్తికి గుర్తించడం జరిగిందండి. అలాగే ఏంటంటే మన పని దగ్గరకు వచ్చి మన పని జరుగుతున్నప్పుడు సక్రమంగా మనం మస్టర్ నిర్వహణ చేస్తున్నామా లేదా, పని చేస్తున్నామా లేదా అనేది మస్టర్ వెరిఫికేషన్ చేసి మీకు సలహాలు సూచనలు అనేది కూడా ఇవ్వాలండి. అక్కడ ఇస్తున్నారు కదా. అలాగే గ్రామ పంచాయతీకి సంబంధించి ఏడు రకాల రిజిస్టర్లు అనేవి నిర్వహించాలండి. ఇక్కడ రిజిస్టర్లు నిర్వహించడం జరుగుతుంది కానీ కొన్ని రిజిస్టర్లు అనేవి సామర్థ్యానికి వరకు అందజేయలేదండి. ఇందులో రిజిస్టర్ ఫోర్ లో ఏ అండి, పనుల రిజిస్టర్ సంబంధించి సామర్థ్యానికి వరకు అందజేయలేదు. అలాగే మెటీరియల్ రిజిస్టర్ అనేది ప్రింటెడ్ అండి, ఇది కూడా సామర్థ్యానికి వరకు అందజేయలేదు. మిగతా రిజిస్టర్లు అనేవి అందజేయడం జరిగింది. అవి కూడా పాక్షికంగా ఉన్నాయండి. రెండు వేల ఇరవై నాలుగు వరకు నమోదు చేయడం జరిగింది. అలాగే గ్రామ పంచాయతీకి సంబంధించి ఉపాధి పనులు చేసినప్పుడు ఏంటంటే మనకి పని దగ్గర అనేది మీటింగ్ జరపాలండి. నెలలో మూడో శుక్రవారం అనేది ఖచ్చితంగా పెట్టుకోవాలి.